ఇల్లు ఒక నికార్సైన ఆశ్రయం, కానీ అదే ఇల్లు ఒక యువతికి ప్రాణం తీయబడే కారణంగా మారిందంటే మనసు కలత చెందుతుంది. మేడ్చల్ బోడుప్పల్లో ఓ యువతి మహేశ్వరి ఆస్తి కోసం తన కుటుంబ సభ్యుల చేతిలోనే దారుణంగా హత్యకు గురైంది. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మరిన్ని పూర్తి వివరాలు తెలుసుకోవడానికి మా ప్రతినిధి గంగాధర్ లైన్లో ఉన్నారు. గంగాధర్, అసలు ఏం జరిగింది? ఈ అమానుష ఘటన గురించి పూర్తి వివరాలు చెప్పండి.
అవును మోనిక, ఇది చాలా హృదయ విదారకమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఇరవై ఆరేళ్ల మహేశ్వరి తన తండ్రి ఇచ్చే ఆస్తి పైన హక్కు ఉందని నమ్మింది. కానీ ఈ విషయాన్ని ఆమె సవితి తల్లి అయినటువంటి లలిత, వారి మరిది రవి సరిగా ఈ విషయం తెలుసుకున్నటువంటి వారు వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. వీరిద్దరూ మరో బంధువు వీరన్నతో కలిసి డిసెంబర్ ఈ నెల డిసెంబర్ డిసెంబర్ ఏడున మహేశ్వరిని చున్నీతో గొంతు బిగించి హత్య చేశారు. తర్వాత ఆమె మృతదేహాన్ని వంగమర్తి వద్ద ఉన్నటువంటి మూసీ నదిలో పాతిపెట్టారు మోనిక.
ఇంతటి దారుణం జరిగి నాలుగు నెలలు గడిచినా కూడా విషయం బయటకు రాకపోవడంలో ఎటువంటి లోపాలున్నాయి?
అవును మోనిక, ఇక్కడే అసలైన లోపం ఉంది. ఎందుకంటే మహేశ్వరి కనిపించకపోయినా కూడా మొదటగా కుటుంబ సభ్యులు ఎవరు కూడా తనకు సంబంధించిన బంధువులు కూడా ఫిర్యాదు చేయలేదు. ఇతర బంధువులు మౌనంగా ఉండడంతో కేసు బహిర్గతం కావడానికి ఆలస్యమైంది మోనిక.
ఇప్పుడు ఈ హత్య విషయం ఎలా వెలుగులోకి వచ్చింది?
ఇటీ ఇటీవలే మహేశ్వరి తండ్రి పోలీసు ఫిర్యాదు చేయడంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. దీంతో పోలీసులు అప్రమత్తంగా విచారణ తమదైన శైలిలో ప్రారంభించి నిందితులు పట్టుకున్నారు మోనిక.
ఇంత దారుణానికి ముగ్గురే కారణమా లేక ఇంకెవరైనా పాత్ర ఉందా అన్న అనుమానాలు ఉన్నాయా?
మోనిక, ప్రస్తుతం లలిత, రవి, వీరన్నలను అరెస్ట్ చేశారు. వారిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. అంతేకాకుండా పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. ఇంకా ఎవరు సహకరించారు, ముందస్తుగా ఎవరికైనా సమాచారం ఉందా అనే కోణాల్లో విచారణ కొనసాగుతుంది Monika.
Right Gangadhar.
Court studio cameraman Arun తో నేను మీ గంగాధర్.
ఇల్లు కోసం కుటుంబ బంధాలు చీకటి వాటిలా మారి ప్రాణాన్ని తీసే స్థాయికి చేరుకుంటున్నాయంటే మన సమాజం ఎంత లోపానికి చేరిందో అర్థం చేసుకోవాలి. అమ్మలుగా తల్లులుగా ఉండాల్సిన వాళ్ళు కసాయిగా మారితే పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? ఇలాంటి దారుణాలు మరెన్నో దాక్కున్నాయేమోనన్న అనుమానాన్ని కలిగిస్తుంది. ప్రభుత్వం ఇలాంటి ఘటనలు మరలా జరగకుండా చర్యలు తీసుకోవాలి. చివరిగా ఒక్క మాట, ఆస్తికి ప్రత్యామ్నాయం ఉంది కానీ ప్రాణానికి లేదు. రైట్, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.